అందరికీ నమస్కారం. గులాబీ మొక్కలు తెచ్చారా? పూలు సరిగ్గా పూయట్లేదా? పొరపాట్లు ఎక్కడ చేశారో తెలియట్లేదా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. ఈ వీడియోలో నేను మీరు తెలుసో తెలియకో చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల గులాబీ మొక్కలు ఎంత ఇబ్బంది పడతాయో వాటి గురించి కొన్ని విషయాలు అనేది నేను చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయండి. గులాబీ మొక్కలంటే చాలామందికి ఇష్టం కదా. అది చిన్న తోటైనా పెద్ద తోటైనా సరే గులాబీ మొక్కలు లేనిదే పూర్తి కాదు. గులాబీ పూలంటే మనందరికీ అంత ఇష్టం. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. మరి గులాబీ మొక్కలు పెంచుకోవడం అంత ఈజీ కాదండి. మిగతా మొక్కల్లాగా కంటే కూడా వీటి కొంచెం ప్రేమ అనేది ఎక్కువగా చూపించాలి. అలా చూపిస్తేనే పువ్వులు అనేది ఎక్కువగా పూస్తాయి. వీటిల్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. నాటు గులాబీలు, బటన్ రోజెస్, హైబ్రిడ్ రోజెస్ అంటూ చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. అయితే ఒక సిస్టర్ నన్ను ఇలా అడిగారు, నేను రీసెంట్గా బటన్ రోజెస్ మొక్క తీసుకొచ్చాను, నాటానండి, పువ్వులు పెద్దగా రావట్లేదని అడిగారు. బటన్ రోజెస్ అనేది మిగతా మొక్కల కంటే కూడా, అంటే మిగతా పూల కంటే కూడా కొంచెం చిన్నగా వస్తాయండి ఫ్లవర్స్. కాకపోతే ఎక్కువ క్వాంటిటీలో ఇలా బంచెస్గా వస్తాయన్నమాట. ఇలా బంచెస్గా వచ్చినప్పుడు మరీ పెద్ద పెద్ద ఫ్లవర్స్ని మనము ఎక్స్పెక్ట్ చేయలేము. అవి పూసిన కొన్నైనా సరే హెల్తీగా ఉన్నాయా, మంచి కలర్ఫుల్గా ఉన్నాయా, కంప్లీట్గా విచ్చుకున్నాయా అని చెక్ చేసుకోండి. వెరైటీని బట్టి కూడా ఫ్లవర్ సైజ్ అనేది డిపెండ్ అవుతూ ఉంటుంది. చిన్న మొక్కైనా సరే ఎక్కువగా పూలు కావాలంటే మాత్రం వాటిని రెగ్యులర్గా ప్రూన్ చేస్తూ ఉండాలి, ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉండాలి. ఇంకా పెస్ట్ అటాక్ అవ్వకుండా చూసుకోవాలి, ఫంగస్ అటాక్ అవ్వకుండా చూసుకుంటేనే మనకి ఫ్లవర్స్ అనేది ఎక్కువగా వస్తాయి. మరి పెద్ద పెద్ద ఫ్లవర్స్ కావాలి, నర్సరీలు తెచ్చినప్పుడు మొక్క ఎంత పెద్దగా ఫ్లవరింగ్ ఉందో ఇప్పుడు కూడా మాకు అలానే కావాలంటే మాత్రం మనకి అంతగా ఫ్లవరింగ్ అనేది రాదు. ఎందుకంటే మనం ఆర్గానిక్ వేలోనే మొక్కలు పెంచుకుంటున్నాం కాబట్టి కొంచెం ఫ్లవర్ సైజ్ అనేది తగ్గవచ్చు. వీటికి ఈ టైంలో పెస్ట్ కూడా చాలా ఈజీగా అటాక్ అవుతుంది అనమాట. పెస్ట్ని మాత్రం అస్సలు మనం నిర్లక్ష్యం చేయకూడదు. వీలైనంత వరకు వాటిని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయాలి. ఈరోజు నేను మన కిచెన్లో దొరికే రెండు వస్తువులతోటి హోమ్ మేడ్ పెస్టిసైడ్, ఫర్టిలైజర్ ఇంకా ఫంగిసైడ్ని ఎలా ప్రిపేర్ చేసుకొని గులాబీ మొక్కలకి ఇవ్వాలో చూపిస్తాను. ఇది ఇవ్వడంతో లీవ్స్ పచ్చగా ఉండడమే కాకుండా మొగ్గలు రాలిపోకుండా ఉంటాయి. పూసిన ప్రతి ఒక్క పువ్వు కూడా మంచి కలర్లో పూస్తుంది. ఈ సీజన్లో ఎక్కువగా గులాబీ మొక్కలు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఫంగస్. ఎందుకంటే ఈ చలికాలంలో మంచు కురుస్తుంది, ఇంకా సడన్గా వర్షాలు పడుతూ ఉండడం వల్ల ఎండ కూడా మొక్కకు అనేది సరిగ్గా ఉండదు. అలా ఉండకపోవడంతో మొక్క ఒక్కొక్కసారి స్ట్రెస్కి ఫీల్ అవుతుంది. అంతేకాకుండా ఓవర్ వాటర్ వల్ల, అండర్ వాటర్ వల్ల కూడా మొక్క అనేది కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఈ మొక్కను చూశారు కదా, మొక్క లీవ్స్ అయితే కంప్లీట్గా ఎండిపోతున్నాయండి. వీటికి ఫంగస్ అటాక్ అయింది. నేనైతే వీలైనంత వరకు వాటర్ని కొంచెం తక్కువగానే ఇస్తూ ఉంటాను.
చెప్పాను కదా, క్లైమేట్లో చేంజెస్ వల్ల కూడా మొక్క ఒక్కోసారి ఇబ్బంది పడుతూ ఉంటుందన్నమాట. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే వెంటనే సాఫ్ ఫంగిసైడ్ని ఇవ్వాలి. నెలకు ఒకసారి కంపల్సరీగా నీమ్ కేక్ పౌడర్ని కూడా మొక్కకి ఇస్తూ ఉండాలి. చూసారు కదా, వాటర్ నేనైతే నేను చాలా తక్కువగా ఇస్తాను. పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే ఇస్తూ ఉంటాను. ఈరోజు వీటికి ఒక హోమ్ మేడ్ పెస్టిసైడ్ కూడా ఇస్తాను. అది ఎలా ఇస్తానో చూపిస్తాను. ఫంగస్ అటాక్ అయితే ముందుగా మనకి లీవ్స్ పైన ఇలా నల్లగా మచ్చలాగా వస్తాయన్నమాట. వాటిని చూసి మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా ఈ టైంలో వాటికి ఇలా ఆకులు కూడా ముడుచుకుపోతాయి. ఆకులు ముడుచుకుపోయాయంటే మాత్రం కంపల్సరీగా వాటికి పెస్ట్ అనేది అటాక్ అయిందని మనం తెలుసుకోవాలి. వీటిని మనం అలానే వదిలేసామనుకోండి, అది మెల్లిమెల్లిగా మొక్కని చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్తుంది అనమాట. ఇలా గులాబీ మొక్కలు ఒక్కసారి ఎఫెక్ట్ అయిందంటే మాత్రం ఫ్రీక్వెంట్గా తనకి ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది. వీటన్నిటితో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే లీవ్స్ అనేది పండు పడిపోవడం. పాత లీవ్స్ పండు పడిపోతే ఏమి కాదు, కానీ కొత్తగా వచ్చిన చిగుళ్ళు మాత్రం పండు పడిపోతున్నాయి, మచ్చలా వస్తున్నాయి అంటే మాత్రం కంపల్సరీగా వాటికి ఫంగస్ అటాక్ అయిందని మనం తెలుసుకోవాలి. ఇంకా మీరే కాదండి, నేను కూడా అప్పుడప్పుడు ఈ చిన్న పొరపాటుని చేస్తూ ఉంటాను. అదేంటంటే గులాబీ మొక్క పైన పువ్వులని అలానే వదిలేయడం. ఎందుకంటే నాకు ఈ పూలని కట్ చేయడాలంటే మనసు అనేది ఒప్పదనమాట. నేనైతే పెడితే దేవుడికి పెడతాను, తలలో అయితే నేను పెట్టుకోవడానికి అంతగా ఇష్టపడను. అందుకే మొక్క పైన అలానే వదిలేస్తూ ఉంటాను. ఈ చిన్న పొరపాటే మొక్కని కొంచెం డల్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఇవి మిగతా మొక్కల్లా కాదండి. గులాబీ మొక్కల్ని మనము ఫ్రెష్గా ఉంచాలి, హ్యాపీగా ఉంచాలి. ఫ్లవరింగ్ బాగా రావాలంటే ఫస్ట్ చేసేది ఏంటంటే ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత ఇలా రెగ్యులర్గా ఫ్లవర్ కింద కనీసం ఒక టూ టు త్రీ లీవ్స్ వరకైనా సరే లైట్గా ప్రూన్ చేయండి. అలా ప్రూన్ చేయడం వల్ల మళ్ళీ అక్కడ మల్టిపుల్ బ్రాంచెస్ రావడమే కాకుండా చిగుర్లు వస్తాయి, మొగ్గలు వస్తాయి, పువ్వులు కూడా వస్తాయి. నేనైతే ఈ ఫ్లవర్ని కంపోస్ట్ బిన్లో అలా కూడా వెయ్యను, ఇలా మట్టిలో పెట్టేస్తాను. కానీ ఇక్కడ కొంచెం వెదర్ అనేది చల్లగా ఉంది, అందుకే ఈ ఫ్లవర్ మాత్రమే పెడతాను, లీవ్స్ మాత్రం పెట్టనండి. ఎందుకంటే ఒక్కొక్కసారి లీవ్స్ కూడా పెస్ట్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఆ లీవ్స్ అనేది మట్టిలో పెట్టకపోవడమే బెటర్ అనమాట. హెల్దీగా ఉన్న లీవ్స్ పెడితే ఏమి కాదు. మళ్ళీ ఫంగస్ అటాక్ అయిందనుకోండి, మొక్కను కాపాడుకోవాలంటే ఒక పెద్ద టాస్క్. ఇలా మనము ఏదో ఒక కంపోస్ట్ని కూడా మొక్కకు అనేది ఇస్తూ ఉండాలి. ఈ ఫ్లవర్ ఎలాగో మట్టిలో కలిసిపోయి కంపోస్ట్కు మారిపోతుంది కాబట్టి నేను ఫ్లవర్ని మాత్రమే ఇస్తున్నాను, లీవ్స్ తీసేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పెస్ట్ అటాక్ అయినా ఫంగస్ అటాక్ అయినా ఆకులు మాత్రం మట్టిలో పెట్టకండి. హెల్దీగా ఉన్న లీవ్స్ మాత్రమే పెట్టుకోండి. ఫ్లవర్ని పెట్టుకుంటే ఏమీ కాదు. కొంచెం స్టెమ్కి దూరంగా పెట్టేసి పైనుంచి మట్టితో కవర్ చేయండి. గులాబీ మొక్కల్లో అసలైన ప్రాబ్లం ఏంటంటే సక్కర్స్. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి, గ్రాఫ్టెడ్ ఏరియా కింద వైపు ఏవైనా సరే కొమ్మలు వస్తే వాటిని అసలు పెరగనివ్వకూడదు.
ఇక్కడ గ్రాఫ్టెడ్ పోర్షన్ దగ్గర చిగుర్లు కానీ కొమ్మలు కానీ వస్తే మాత్రం ఏమీ కాదు, మొక్క చాలా బుషిగా వస్తుంది. ఇలా రావడం వల్ల మొగ్గలు వస్తాయి, పువ్వులు కూడా బాగా పూస్తాయి. కింద వైపు అంటే ఇలా గమనించారా, ఆ వి షేప్ కింద వైపు ఏవైనా సరే కొమ్మలు వచ్చినా లీవ్స్ వస్తే మాత్రం వాటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. ఇవి మాత్రం మనము పెరగనిస్తే మొక్క చాలా డల్ అయిపోతుంది. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ మొత్తం ఇది తీసుకొని పెరిగిపోతూ ఉంటుంది. దీనివల్ల ఎటువంటి యూజెస్ కూడా ఉండవండి, మొగ్గలు కూడా రావు. వీటిని సక్కర్స్ అంటారు. వీటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. మరి ఈ మొక్కకి నేను home made pesticide cum fertilizer cum fungicide ఇస్తాను కదా, అది ఏంటంటే పుల్లటి మజ్జిగ. పుల్లటి మజ్జిగ అద్భుతంగా పనిచేస్తుందండి. మొక్కలు పెంచడం తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని ఇవ్వచ్చు. ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఎలాంటి పెస్టిసైడ్స్ ఇవ్వాలో కొంతమంది కన్ఫ్యూజన్లో ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. జస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇవ్వడమే. చాలా వరకు ప్రాబ్లమ్స్ కూడా ఈ పుల్లటి మజ్జిగ అనేది కంట్రోల్ చేస్తుంది. మనం రెగ్యులర్గా ఇస్తే మాత్రం ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఇది చేస్తుంది అనమాట. అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, కాల్షియం, ఇంకా కొన్ని మైక్రో న్యూట్రియన్స్ కూడా ఉంటాయి కాబట్టి మొక్కల గ్రోత్కి ఇవి చాలా యూజ్ అవుతాయి. పుల్లటి మజ్జిగ అంటే గులాబీ మొక్కలకి చాలా ఇష్టము. మనకి ఎక్కువగా ఫ్లవర్ కావాలి, పూసిన ప్రతి ఒక్క పువ్వు కూడా మంచి కలర్లో ఉండాలంటే మాత్రం వీటిని రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. పుల్లటి మజ్జిగని మనము ఇలా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మాత్రం కొన్ని జాగ్రత్తలను తప్పక తీసుకోవాలండి. అది ఏంటంటే పెరుగును కూడా ఎప్పుడు కూడా అలా మనం పులియ పెట్టకూడదు. వాటిని మనము మజ్జిగలుగా మార్చుకొని ఆ తర్వాతని ఇలా పులియ పెట్టుకోవాలి. అంటే ఈ ప్లాస్టిక్ డబ్బాలు చూసారు కదా, నేను ఒక పావు కేజీ వరకు పెరుగు తీసుకొని ఉంటాను. వాటిని మళ్ళీ సేమ్ రేషియోలో వాటర్ తీసుకొని కొంచెం చిలికేసి ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టుకున్నాను అనమాట. డైలీ ఒకసారి క్యాప్ తీసి కలుపుతూ ఉన్నాను. అలా కలపడం వల్ల ఇది చక్కగా ఫర్మెంట్ అవుతుంది, లోపల బ్యాక్టీరియా అనేది మంచిగా డెవలప్ అవుతుంది. ఇంకా పుల్లటి మజ్జిగను మనం ఏం చేస్తామంటే పాలు కాచిన తర్వాత తోడు పెట్టేసి బయటే పెట్టాలి, ఫ్రిడ్జ్లో మాత్రం అసలు పెట్టకూడదు. అలా పెరుగు తోడుకున్న తర్వాత రోజు మనం కలుపుతూ కనీసం ఐదు నుంచి ఏడు రోజుల వరకైనా సరే ఫర్మెంట్ చేసుకోవాలి. వాటిపైన మీగడ వెన్న లేకుండా చూసుకుంటే ఇంకా మంచిది. అయితే నేనేం చేశానంటే మజ్జిగని చిలకలేదండి, జస్ట్ వాటిని సాలిడ్ నుంచి కొంచెం ఇలా లిక్విడ్ ఫామ్లోకి మార్చాను అనమాట. అందుకే ఇలా లైట్గా వెన్న వచ్చేసింది. వెన్న వస్తే మొక్కలకి అంత హాని కలగదు, కానీ కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఈ మీగడని అదేనండి ఈ వెన్నని మొత్తం తీసేస్తున్నాను. ఇంకా ఎలాంటి పాలు తీసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందంటే ఆవు పాలైనా లేదంటే బర్రె పాలైనా తీసుకోండి. ఇంకా మా దగ్గర అవన్నీ కుదరట్లేదండి, మా దగ్గర ప్యాకెట్ పెరుగుందంటే మాత్రం ఇంకా తప్పదు, అదైనా సరే తీసుకోవచ్చు. కాకపోతే అది అంతగా ఎఫెక్టివ్గా వర్కౌట్ అవ్వకపోవచ్చు. ఎందుకైనా మంచిది బర్రె పాలు తీసుకొని కాచి ఇలా తోడు పెట్టుకుంటే అది చక్కగా వర్కౌట్ అవుతుంది అనమాట.
వీటిలో నేను పసుపు కలుపుకుంటున్నాను. పసుపు యాంటీ ఫంగల్గా, యాంటీ బ్యాక్టీరియల్గా, ఇంకా పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది. వీటిని మనము రెగ్యులర్గా నెలకి ఒక్కసారి సరే ఇస్తూ ఉండాలన్నమాట. అలా ఇవ్వడంతో మనకి పెస్ట్ని కంట్రోల్ చేసేదానిలాగా పనిచేస్తుంది, ఫంగస్ రాకుండా కంట్రోల్ చేస్తుంది, ఇంకా మంచి ఫర్టిలైజర్ కూడా పనిచేస్తుంది. ఇందులో మీరు మళ్ళీ మార్చి మార్చి కూడా మొక్కలకి అనేది ఇవ్వచ్చు. ఇందులో ఇంగువ కలుపుకోవచ్చు. ఇంగువ వేస్తే కూడా మొగ్గలు బాగా వస్తాయండి, రాలిపోకుండా ఉంటాయి, పువ్వులు కూడా ఎక్కువగా పూస్తాయి. ఈ పుల్లటి మజ్జిగలో దాల్చిన చెక్క, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఇంగువ కలుపుకొని కూడా ఒక బెస్ట్ పెస్టిసైడ్గా కూడా మార్చుకోవచ్చు. అది ఎలా చేయాలో కూడా వీడియోలోనే ఒకసారి చెక్ చేయండి. మరి ఇది ఎలా కలుపుకోవాలంటే, మీరు ఎంత పెరుగు లేదంటే మజ్జిగ తీసుకుంటున్నారో వాటికి పది నుంచి పన్నెండు రెట్ల వరకు నీళ్ళని కలుపుకోండి. ఇక్కడ నేను మీకు క్వాంటిటీ అంటూ కరెక్ట్గా చెప్పట్లేదండి. అంటే ఒక కప్పు పెరుగు తీసుకొని వాటికి సేమ్ రేషియోలో వాటర్ కలుపుకొని మీరు ఫైవ్ టు సెవెన్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకుంటే మాత్రం అదే కప్పుతోటి పది నుంచి పన్నెండు రెట్ల వరకు వాటర్ తీసుకొని మీరు మొక్కలకు అనేది ఇవ్వచ్చు. కొంచెం ఎక్కువగా ఫర్మెంట్ చేసుకుంటే మాత్రం వాటర్ అనేది ఎక్కువగా కలుపుకోండి. ఎందుకంటే ఎక్కువగా పులిసిన స్మెల్ వస్తే మాత్రం వాటర్ ఎక్కువగా ఇవ్వాల్సి వస్తుంది. వీటిని ఫిల్టర్ చేసుకుని స్ప్రే బాటిల్ వేసుకొని మొక్క పైన స్ప్రే చేస్తే కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మట్టిలో కూడా ఇవ్వండి. ప్రతి పదిహేను రోజులకు ఒక్కసారి ఈ ఫర్టిలైజర్ని మొక్కలకన్నిటికీ ఇవ్వచ్చు. ఇది ఇవ్వడంతో లీవ్స్ పచ్చగా ఉంటాయి, మొగ్గలు బాగా వస్తాయి, పువ్వులు కూడా మంచి కలర్లో వస్తాయి. వీటితో పాటుగా మనం ఎలాగో నెలకొకసారి సాల్ట్ ఫర్టిలైజర్ కూడా ఇస్తూ ఉంటాం కదా, అదేనండి compost, neem cake powder, bone meal, Epsom salt, seaweed granules, mustard cake powder అని ఇస్తూ ఉంటాం కదా. వాటితో పాటుగా ఒక్కటంటే ఒక్క స్పూన్ రోజ్ మిక్స్ కూడా ఇవ్వండి. ఇది ఇచ్చి చూడండి, మీ కళ్ళతో మీరే నమ్మలేరండి, అన్ని పువ్వులు అనేది పూస్తాయన్నమాట. దానికి నేను గ్యారంటీ ఇస్తాను. ఇలా మనం ఫర్టిలైజర్స్ ఇస్తేనే కదా అది చక్కగా ఫ్లవరింగ్ అనేది వస్తుంది. మా దగ్గర రోజ్ మిక్స్ లేదంటే మాత్రం ఆన్లైన్లో రోజ్ ఫర్టిలైజర్ కూడా ఉంది, వాటి గురించి కూడా వీడియోలు చేశాను. ఒక్కసారి ఓపికం చేసుకొని చెక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా సరే గులాబీ మొక్కల గురించి డౌట్స్ ఉంటే నన్ను అడగండి. వీలైనంత వరకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తూ ఉంటాను. వీడియోని ఇంతసేపు చూసినందుకు మీకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే ఒక్కరికైనా సరే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.